నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి వల్ల, నియంత పోకడల వల్ల నేత కార్మికులపై వివక్ష చూపిస్తూ నేత కార్మికుల ఆత్మహత్య కారణమవుతుంటే మనము గలమెత్తిన తర్వాత వాసా లక్ష్మణ ప్రభుత్వం మొన్ననే వచ్చింది కదా, కావాలని ఎన్నికల సమయంలో వాసా లక్ష్మణ కాంగ్రెస్ పార్టీ మీద బదనం చేస్తున్నాడు అని కొద్దిమంది ఎలిగేషన్ పెట్టిండ్రు. ఇప్పుడు ఏమంటున్నానంటే, మన జాతి బిడ్డలు నలుగురు ఆత్మహత్య చేసుకున్నా సరే మనం నోరు మూసుకొని కూర్చోవాలి, ఇంకొని మా పార్టీ మాత్రం చల్లగా ఉండాలి. మనోళ్ళు చచ్చిపోయినా సరే ఇంకొని జిందాబాద్ కొట్టాలి, వ్యతిరేకం మాట్లాడాలి. నేనేమంటున్నా, ఈ నేత కార్మికులను చేనేత కార్మికులు బూచిగా చూపిస్తూ రాజకీయాలు, ప్రభుత్వము యావత్ పద్మశాలి సమాజాన్ని మోసం చేస్తుంది. అందుకే మేము చాలా సంవత్సరాలుగా ఒకటి చెప్తున్నాం, యావత్తు పద్మశాలి సమాజానికి జనాభా ప్రతిపాదికన హక్కులు కావాలంటున్నాం. కాకపోతే పద్మశాలిలో ఉనికిని కాపాడుతున్న వాళ్ళు చేనేత బిడ్డలు కాబట్టి, మన నేత బిడ్డ నేతలు కాబట్టి వారి కోసం కొద్దిగా గట్టిగా కొట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఇక్కడ ఈ లెక్కలు నేను చెప్తున్నాయి కాదన్నారు కొద్దిమంది. వాసా లక్ష్మణ కాంగ్రెస్ పార్టీని బదనం చేస్తుందని చెప్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నా. ఇవి లెక్కలు నేను చెప్తున్నాయి కాదు, చేనేత సహకార సంఘాలు చెప్తున్న లెక్కలు, ఇది నేను రాసుకున్నాయి కాదు. చేనేత సహకార సంఘాలు ఏం చెప్తున్నాయంటే, చేనేత సహకార సంఘాల వద్ద నవంబర్ నెలలో ఖరీదు చేసిన డబ్బులు వెంటనే ఇవ్వాలి. నవంబర్ నెలలో ఖరీదు చేసిన డబ్బులు అంటే అంతకుముందు ఆ గత ప్రభుత్వం చెల్లించినట్టుగానే లెక్క. ఇక్కడ ఇట్లా మాట్లాడితే వాసాల లక్ష్మణ ఎందులో టీఆర్ఎస్కు అనుకూలంగా మాట్లాడుతుంది అంటారు. ఇక్కడ లెక్కలు చూసుకుందాం, వ్రాతపత్రంగా మాట్లాడుకుందాం మనం. తర్వాత ఏమంటారు, నవంబర్ నెల నుంచి వెళ్ళి తయారు చేసిన సరుకును ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. అంటే దానికన్నా ముందు గత ప్రభుత్వం కొన్నట్టే కదా. చేనేత సహకార సంఘాల నుండి టెస్కో ఖరీదు చేసిన, ఏం పెట్టిండో చిన్నగా రాసి, ఖరీదు చేసిన బిల్లులోంచి జిఎస్టీ వెంటనే ఇవ్వాలి. ఈ జిఎస్టీ గురించి మాట్లాడుకున్న మిత్రులారా, నోరుందని చెప్పి ఎవరెవరో ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు. కేంద్ర ప్రభుత్వం 18% ఎత్తుందంటారు, 12% ఎత్తుందంటారు. కానీ కేంద్ర ప్రభుత్వం వేసేది కేవలం 5% మాత్రమే జిఎస్టీ. ఇప్పుడు ఇట్లా మాట్లాడితే అవు ఇందులో వాసా లక్ష్మణ అప్పుడు టీఆర్ఎస్కి అనుకూలంగా మాట్లాడి ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా, ఒక వాస్తవం మాట్లాడుకోవాలి. అయితే ఈ 5%లోంచి 5% ఎప్పటి వరకు 20 లక్షల 20 టన్నుల యారను మించి ఉంటే 5% వేసి 2% కార్మికులకు పంపిస్తుంది. ఈ కార్మికులకు పంపిస్తే ఈ టెస్కో అంటే రాష్ట్ర ప్రభుత్వం కరగడాకుతున్నది. ఇలా రేవంత్ రెడ్డి సోకులు చేసేటన్నీ కూడా నేత కార్మికుల డబ్బులే.
నేత కార్మికుల డబ్బులే. tummalanageswararao, ponnamprabhakar తిరిగే పైసలు, కార్ల డీజిల్ కూడా నేత కార్మికుల పైసలే. చేనేత మిత్ర యారన్ 40% సబ్సిడీ 3000 చొప్పున రావాల్సినవి ఉన్నవి. నవంబర్ 2023 నుంచి వెళ్ళి ఇప్పుడు వరకు రాలేదు. నవంబర్ 2023 నుంచి ఇప్పుడు వరకు, నవంబర్ అనేది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. అంటే గత ప్రభుత్వము చెల్లించింది, ఈ వచ్చిన ప్రభుత్వం చెల్లించాలని అడుగుతున్నారు. ఏమనంటే గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తారు. అంటే 5 ఏళ్ల దాకా గత ప్రభుత్వం తప్పిదాలేనా? ఇక్కడ ఏం చెప్తున్నాయి, నవంబర్ కన్నా ముందు గత ప్రభుత్వం చెల్లించింది, నవంబర్ తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెల్లించాలి. ఇక్కడ ఏం చెప్పిండ్రు, చేనేత కార్మికుల ట్రిప్ట్ ఫండు పథకము సెప్టెంబర్ 2023 నుండి రావాల్సినవి ఉన్నవి, అవి ఇప్పటి వరకు వేయలేదు. ట్రిప్ట్ ఫండు పథకము ట్రిప్టు ఎప్పటి వరకు? సెప్టెంబర్ వరకు గత ప్రభుత్వం జమ చేసింది, సెప్టెంబర్ నుంచి రావాల్సి ఉన్నది. అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ అన్నట్టే కదా అప్పటి నుంచి వెళ్ళి. కొద్దిగా పద్మశాలీలు గుడ్డిగా జిందాబాద్ కొట్టులు, కొద్దిగా కన్ను రండి, మన జాతికి అన్యాయం జరుగుతుంది. ఇక్కడేం చెప్పిండు, పావలా వడ్డీ బాపతు రూపాయలు అన్ని సంఘాలకు వెంటనే చెల్లించాలి. పావలా వడ్డీ అంటే చారానా 25 పైసలు కూడా నేత కార్మికుల పొట్టను కొట్టి కరణాకుతున్నారు. ఇలా నరాలు, ప్రతి నరం పనిచేస్తేనే నరాలను, ఈ నరాలను దారాలుగా చేసుకొని బట్టలు నేసి నేత కార్మికుల పొట్టగొట్టి చారణ కూడా తినడానికి మీకు ఎట్లా మనసు వచ్చిందని నేను అడుగుతున్నా. ఇక్కడ ఏం చెప్తున్నారు, తెలంగాణలోని చేనేత సహకార సంఘాలను తీసుకున్న క్యాష్ క్రెడిట్ రుణాలు మాఫీ చేయాలి. రైతులకు రుణమాఫీ చేయలేదు, మన చేనేత కార్మికులకు ఏం చేస్తారు? ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే, ఈ దేశానికి కావచ్చు, ఈ ప్రపంచానికి కావచ్చు, రైతులు ఎంత ముఖ్యమో నేతను కూడా అంతే ముఖ్యం. కానీ దరిద్రం ఏంటంటే, నేను రైతన్న సంక్షేమంగా ఉండాల్సిందే కాదంటలేను, కానీ రైతులే కనిపిస్తున్నారు తప్పించి మా నేతలు ఏ మీడియాకు కనిపిస్తలేరు, ఏ రాజకీయం కనిపిస్తలేరు, ఏ ప్రభుత్వానికి కనిపిస్తలేరు. అంత వివక్ష మా నేతన్న సమస్య పైన, మా నేత కార్మికుల పైన, మా పద్మశాలి సమాజం పైన ఎందుకు నేను అడుగుతున్నా. మేమే తూకోం కదా, ఎంత బాధ అండి. అరే నేత కార్మికుల సమస్యలు ఏ మీడియాకు పట్టవు, ఏ పార్టీకి పట్టవు, ఏ ప్రభుత్వానికి పట్టవు, కానీ ఓట్లు మాత్రం అవి కావాలి. నేత కార్మికులు బూచిగా చూపించి యావత్ పద్మశాలి ఓట్లు మాత్రం గుంజుకోవాలి.
ఇప్పటి నుంచి వేరే ఉంటుంది, ఇప్పటిదాకా వేరే ఉంటుంది, ఇప్పటి నుంచి వేరే ఉంటుంది బిడ్డలు. ఏమనంటే రేవంత్ రెడ్డి మొన్న ఏమంటే ఆ గాడి కొడుకు, ఏమయ్యా ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడినా గాడిద కొడుకు వీడి కొడుకు అని. మరి మా నేత కార్మికులు నీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల నలుగురు నేత కార్మికులు ఉపాధి కరువు ఆత్మహత్య చేసుకున్నారు. మరి మా పద్మశాలందరూ ఎవరిని కొడుకని తిట్టాలి? మా పద్మశాలందరూ కూడా నువ్వు నీతిగా తిడితే మీ చెవులకు రంధ్రాలు పడి గుండాకి చచ్చిపోతారు. తెలంగాణలో చేనేత కార్మికులు విఘ్నత మరణాలకు 1,00,000 రూపాయలు రుణాలు. ఓకే, ఏం పెట్టి ఇంకోటి పెట్టినారు. ఈ రుణాల మాఫీ ఉండదు. చేనేత కార్మికులు పూర్తి స్థాయిలో పని కల్పించాలి. ఇంకా బాగా రాసిన పాపం మనం లేదు ప్రభుత్వం చేస్తారని ఏమన్నా మాట్లాడతాం. ఏమయ్యా చేనేత మంత్రి tummalanageswararao, ఎందుకున్నావయ్యా నువ్వు? ఒకసారి siricillaకు వచ్చినావా, నేత కార్మికుల దగ్గరకు వచ్చినావా? ఎందుకయ్యా నీకు ఆ పదవి, ఎందుకయ్యా నువ్వు? ఇప్పుడు ఎట్టయిపోయిందంటే ఇప్పుడు మా మంత్రి గారికి కూడా నాకు మొన్న ఒక మిత్రుడు చెప్పిండు, మంత్రి గారికి చాలా దగ్గర మిత్రుడు చెప్పిండు, అన్న ఆ tummalanageswararao గారికి ఆ పదవి ఇష్టం లేదు అంటే బలవంతంగా బాసింగ్ కట్టిళ్ళు, బలవంతంగా బాసింగ్ కట్టి మా పద్మశాలి మెడకు తాడెత్తున్నారు. పొన్నం ప్రభాకర్ అన్న నువ్వు బీసీ బిడ్డవే కదనే, కొన్ని అద్దులు ఉంటాయన్నా మాకు కూడా, నువ్వు బీసీ బిడ్డ కాబట్టి ఇప్పటికీ గౌరవించుకుని మాట్లాడుతున్నావు. మేము ఇక గౌరవం తీసేసినాడు దానికి కథ వేరే ఉంటుంది. మొన్న ఉగాది తర్వాత ఏదో విధంగా పరిశ్రమ చాలు చేస్తున్నా అంటే విశేషాలు చాలు చేసినవా? జౌళి శాఖ వారు అనుకుంటా టెక్స్టైల్ పార్కులో నేత కార్మికులకు పని కల్పిస్తున్నామని చెప్పి ఏదో అప్పట్లో మెసేజ్ పెట్టారు ఎన్నికల సమయంలో, చేసిందా? అవన్నీ ఇప్పుడు దీని తర్వాత అదే మాట్లాడుకుందాం. ఇక్కడ ఇంకోటి చెప్పాలి, ఈ బతుకమ్మ చీరల విషయం తీసుకుంటే, దాంట్లో లూబీ ఉన్నదా, దాంట్లో లోపాయకార ఒప్పందాలు అవన్నీ పక్కన పెడితే ఈ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి గత ప్రభుత్వ బకాయి ఉన్నది 350 కోట్లు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చెల్లించాలి. ఇప్పుడు ఆ 350 కోట్లు అంటే ఆ చీరలు తీసుకుపోయి ktr ఇంట్లో పెట్టుకున్నాడు కదా, ఇంట్లో పెట్టుకున్నాడు, వచ్చిన ప్రభుత్వం చెల్లించాలి కదా, అవును కదా? ఇప్పుడు చెల్లించాలంటే ఒకసారి 50 కోట్లు ఏమో చెల్లించిండ్రు. ఇది ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ 50 కోట్లు చెల్లించిందని సంబరాలు కొట్టుకునే అవసరం లేదు, నేత కార్మికులు పడ్డ కష్టమే అది. తర్వాత ఇంకొక విడతలో జౌళి శాఖ కమిషనర్ గారు లేకుంటే పొన్నం ప్రభాకర్ అన్నను ఒక 100 కోట్లు siricilla నేత కార్మికులకు ఇస్తున్నట్టు ప్రకటించిండు. ఇయ్యగాని పాపోలు అమాయకు, మన మామూలు అమాయకులు పాలాభిషేకం చేసిండ్రు. నాకు ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఆ 100 కోట్లు రాలేదట, వాయిదాలు పెడుతున్నారట.
అంటే ఎన్నికల సమయంలో అబద్ధం చెప్పి పాలాభిషేకం చేసుకోవాలి. మా వాళ్ళు అమాయకులు, అయ్యో ఇద్దరేమో పాపం. నాకు ఇలా siricilla కాడ తెలిసిన విషయం ఏంటంటే, చాలామందికి ఫోన్ చేస్తే, అన్నా మేము పనిచేస్తే ప్రభుత్వం మారే, అప్పుడు ktr ఉన్నప్పుడు ఇప్పటికీ వస్తున్న డబ్బులు రాలేవు, మిత్రులకు కట్టలేక ఎత్తున్నామన్నా అన్నారు. ఇంకొక విషయం చెప్పాలి. నాకు ఒక విషయం ఇప్పుడు తెలిసింది. అప్పుడు ktr ఉన్నప్పుడు రూపాయి 40 పైసలు కట్టించిందట. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రూపాయి 5 పైసలు ఇస్తా అంటుందట. మరి రూపాయి 40 పైసలకు ఇంకొక 5 పైసలు ఎక్కిస్తే రూపాయి 45 పైసలు ఇస్తే ప్రభుత్వాన్ని మెచ్చుకోలే, కానీ దించిస్తా అంటే దేనికి ఇది సంకేతము, దేనికి ఇదంతా? ఓ siricilla నేత కార్మికులారా, మీకు దండం పెడుతున్నాయా, నోరు విప్పండి అయ్యా, నోరు విప్పండి. నోరు విప్పరు, లోపల లోపలే కుక్కుంటారు, మానంతో పానాలు తీసుకుంటారా మీరు? నోరు విప్పండి, గొంతు విప్పండి. ఏ పద్మశాలిలం బానిసలమా? బానిసలమా మనమేమన్నా? ఏది కాదు. పద్మశాలి కుల బాంధవులారా, మీరు ఫాలో అవుతుండండి. నేను ఒకటి చెప్తున్నానండి, వచ్చిన ప్రభుత్వం 100% చెప్తున్నా, కొద్ది రోజులు మొన్న నచ్చింది మొన్న నచ్చింది అంటే 5 ఏళ్ళ దాకా మొన్న వచ్చినట్టు నేరా బాబు. కర్మగాలి. రేవంత్ రెడ్డి గారు, కొద్దిగా మా పద్మశాలి పట్ల కొద్దిగా జాగ్రత్త ఉండండి సార్. అదే చెప్పినా చేసేయండి. ponnamprabhakar అన్న, నీకు ఎంతవరకు గౌరవం ఇవ్వాలో అంతవరకు ఇస్తాం, హద్దులు దాటితే దాని కథ వేరే ఉంటుంది. ఇక tummalanageswararao నీ గురించి నేను మాట్లాడా, ఇక్కడ ఒకటి siricilla కాడ ఒకటి ఉంటాడు, పాపడ నిరోధులు ఉన్నాడు, వాని గురించి కూడా నేను మాట్లాడా. నేను ఒకటి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలి సమాజానికి జనాభా ప్రాతిపదికన హక్కులు కావాల్సిందే. ఇవ్వకపోతే ప్రభుత్వాన్ని జోగో దేక జాయింది. నేత కార్మికులు, చేనేత కార్మికులు, పద్మశాలిల ఉనికిని కాపాడుతున్న వారు రాత్పైలు దిన్పైలు రాత్తం లెక్క పనిచేస్తే ప్రతి నరం, ప్రతి బాడీలోని ప్రతి అవయవం పనిచేస్తేనే బట్ట తయారవుతుంది. అలాంటి నేత కార్మికుల పొట్టన కొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లా మనసు వచ్చింది? ఎట్లా ponnamprabhakar మనసు వచ్చింది? పద్మశాలి కుల బాంధవులారా, అందరు ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు కొట్లాట మొదలవుతున్నది. వాళ్ళ కొట్లాట అయిపోయింది, ఇప్పుడు మన కొట్లాట ఉన్నది. మనకు అన్యాయం చేస్తే అటుపక్కున్నది ఎవడైనా సరే ఏం చేయాలి మనము?
వాళ్ళ ఇంటి మీద బట్టలు, అంగీ, పైంటు, డ్రాయరు, బనీను ప్రతీది మనం నేసినే అవి గుంజుకొని బయటకు వెళ్ళగొట్టాలి అంతే. అది పద్మశాలి పౌరుషం అంటే. జై పద్మశాలి.
నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన నేతన కాటికెళ్ళిపోతుండు. చేతిలో ఇంకొక ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు నేతన్న చేతిలో ఒకటే ఉన్నది. అయితే సూరుకు వేలు చచ్చిపోవడానికి కూడా తెగించి కొట్లాడ. ఇప్పుడు ఏం చేద్దాం? తెగించి కొట్లాడదాం మక్కల కోసం. ఎన్ని రోజులు ఎట్టుకోవడం కూర్చున్నాం మనం ఇట్లా? ఎన్ని రోజులు కూర్చున్నాం ఇట్లా? జనాభా చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంకు పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర బిచ్చగా వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం బిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు, మొత్తం రాజకీయ ప్రకంపన రావాలి.